Hi, welcome to SR Media. SC ST వర్గీకరణపై supreme court సంచలన తీర్పు ఇచ్చింది. వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమర్థనీయమని తెలిపింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ dy chandrachud సారథ్యంలో ఏర్పాటైన 7 మంది సభ్యుల ధర్మాసనం ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతుల్లో మరింత వెనుకబడిన వారికి ప్రత్యేక కోటాలను మంజూరు చేయాలని దాఖలైన పిటిషన్లపై విచారించడానికి 7 మంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఏర్పాటైంది. ఇందులో CJI justice DY Chandrachud, justice Manoj Mishra, justice Bela M Trivedi, justice BR Gavai, justice Vikrant Nath, justice Pankaj Mithal, justice Satish Chandra శర్మతో కూడిన ధర్మాసనం దీనిపై తుది తీర్పు ఇచ్చింది. సుప్రీం తీర్పును స్వాగతించిన మందకృష్ణ మాదిగ రిజర్వేషన్లలో ముందడుగుందని కామెంట్, నిరుద్యోగ నియామకాలు ఆపాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చాలా సహాయం చేశారని గుర్తు చేశారు. ఈ విజయం కోసమే 30 ఏళ్లుగా పోరాటం చేశాం, ఎందరినో ఉద్యమకారులను కోల్పోయామన్నారు. అయినా పట్టు వదలకుండా ఉపవర్గీకరణ సాధించుకున్నామని అభిప్రాయపడ్డారు. ఈ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు చాలా మంది ప్రయత్నాలు చేశారని ఆరోపించారు. అయితే ఇది ఒకరి గెలుపో ఇంకొకరి ఓటమినో కాదన్నారు. దళితుల అభివృద్ధి కోసం అందరూ కలిసి రావాలని మందకృష్ణ పిలుపునిచ్చారు. రాను రాను ప్రభుత్వ రంగాల్లో వర్గీకరణ పరిధి తగ్గిపోతుందని, అది పెంచేందుకు అందరి నాయకులు కృషి చేయాలని అభిప్రాయపడ్డారు. ఇప్పటికే జారీ చేసిన ఉద్యోగాల నోటిఫికేషన్లో కూడా మాదిగ, మాల ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటామని, దీనికోసం అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. సుప్రీంకోర్టు తీర్పునకు లోబడి తాము వర్గీకరణను అమలు చేయడానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయడంలో తాము అన్ని రాష్ట్రాల కంటే ముందుంటామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణకు, మాదిగ, మాల ఉపకులాలకు వర్గీకరణకు వాయిదా తీర్మానం ఇస్తే గత ప్రభుత్వం సంపత్ కుమార్ను సస్పెండ్ చేసిందని గుర్తు చేశారాయన. తాము అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే, అంటే 2023 డిసెంబర్ 23వ తేదీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దామోదర రాజనరసింహ అడ్వకేట్ జనరల్ను సుప్రీంకోర్టుకు పంపించామని, వర్గీకరణపై సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులతో వాదనలు వినిపించామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించిందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఎన్నో ఏళ్ల పోరాటం ఫలించిందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా మాట్లాడిన ఆయన సుప్రీం తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పారు. సుప్రీం తీర్పుకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ ఏ వర్గానికి వ్యతిరేకం కాదన్నారు దామోదర. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణలో సీఎం రేవంత్ చొరవ ఉందన్నారు. తీర్పుకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో మంది పోరాటం చేశారన్నారు. ఎస్సీ వర్గీకరణపై బీఆర్ఎస్ వ్యతిరేకిస్తున్నట్లు కనిపిస్తుందన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఎస్సీ వర్గీకరణపై చర్చ జరుగుతుంటే బీఆర్ఎస్ ఆందోళనలు చేయడం కరెక్ట్ కాదన్నారు. దండోరా ఉద్యమానికి అందరూ మద్దతిచ్చారని, సుప్రీం తీర్పును ప్రతి ఒక్కరూ స్వాగతించాలని చెప్పారు.